కారం వేసినా కూడా ఈ ఈ పిల్లగాడైతే రెండోసారి చేసినా కారం ఎక్కువైపోయింది కదా, అదే తింటుండు. మా వాళ్ళు అయితే అసలు ఒగ్గట్లేదు కదా. ఆ మంత్రం కారం లేకపోతే టేస్టే ఉండదు అంటారు కదా, ఆ విధంగా అన్నట్టుగా అయితే వీళ్ళైతే తింటున్నారు. జామకాయ చెట్టు అయితే చూడండి, ఇందులోపల అయితే రెండు ఉంది. ఈ రెండు అయితే ఏరేసుకొని అయితే అవి ముక్కు ముక్కులు చేసుకొని అయితే సాల్ట్ అలాగే కారం మిక్స్ చేసుకొని అయితే అవి తింటే చాలా సూపర్గా వస్తుంది. అది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడైతే ఇది ఏరేసుకొని కట్ చేసుకొని చూపిస్తాను. ఇది జామ చెట్టు. ఆల్రెడీ నేనైతే మూడు రోజుల కిందట అయితే ఈ యొక్క జామకాయ అయితే కవర్తో అయితే చుట్టినాను. ఇంకొకటి అయితే అదిగో అక్కడ ఈ రెండు. ఎందుకంటే ఈ మధ్యన దమ్ము దమ్ముల వాళ్ళు అయితే మా చుట్టుప్రక్కల గ్రామస్తులు అయితే మా ఏరియాకు వచ్చుకొని అయితే వాళ్ళ పొలాల పనులు చూసుకుంటూ ఊరి మీద వచ్చేటప్పుడైతే ఈ చెట్టు మీద ఉన్న జామకాయలు మొత్తం అయితే ఏరుకొని తినేసుకొని వెళ్ళిపోతారు. అందుకే ఈ విధంగా నేనైతే సేఫ్టీ కోసం అయితే కట్టుకున్నాను. ఒకవేళ ఎవరు వచ్చినా కట్టినవైతే ఈ విధంగా తీసేరు కనుక నేనైతే ఉంచుకున్నాను. ముందుగా అయితే ఇక్కడ అయితే పైన ఏరుకుంటాను. నేనైతే ఈ రెండు అయితే జామకాయలు అయితే ఏరుకున్నాను. ఇక్కడ రెండు మాత్రమే పెద్దవి అయ్యాయి, మిగతా అయితే ఇంకా పెద్దవి కాలేదు. ఇదిగో ఇక్కడ ఇలా చాలా అయితే కాసాయి. ఇవి చెట్టు మొత్తం అయితే కాయలు అయితే చాలా సూపర్గా ఎక్కువ అయితే కాసాయి. కానీ ఇవి ఇప్పుడిప్పుడే ఇంకా ముదరలేదు. ఒకవేళ ముదిరితే పండితే మాకు తెలియకుండా అయితేనే ఏరేస్తూ ఉంటారు. ఇవైతే చాలా నీట్గా అయితే కడిగేస్తున్నాను. ఇలా కడుక్కుంటేనే బాగుంటుంది. ఈ రెండైతే ఇలా కడిగానా. అది అబర్గం. ఇది నేను తెచ్చుకున్న జామకాయలు. ఇవైతే నేను కట్ చేసుకుంటాను. వెనక ముందర రెండు భాగాలు అయితే కట్ చేసుకుని మధ్యన కట్ చేసుకుంటున్నా. ఇవి నేనైతే తెచ్చుకున్న జామకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇవి పెద్ద ముక్కలు. ఇవి మళ్ళీ చిన్న చిన్న ముక్కలు చేసుకుని అయితే అది ఉప్పు కారం ఇవి రెండు అయితే తగిలించాలి. తగిలిస్తే చాలా సూపర్గా వస్తుంది. ఇవి మళ్ళీ చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి. ఈ బౌల్ అయితే చిన్నది అయిపోయింది, ఇంకో బౌల్ అయితే మారుస్తాను. ఎందుకంటే ఈ జామకాయలు ఇందులో మిక్స్ చేయడానికి సరిగ్గా రాదు.
ఇవ చిన్న చిన్న ముక్కలు వచ్చేటట్టుగా అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను మొత్తము. ఇవైతే మొత్తం కట్ చేసుకున్నా. కట్ చేయడం అయితే అయిపోయింది. ఇవైతే వేస్ట్ పడిపోయింది ఇది. ఇప్పుడైతే ఇవి నేనైతే కారం వేసుకున్నా మొత్తం.
Bojal bi mamam ya. Kundu kundu langam bi. Aku jadi ini I T S S. Morgushkan wa. Hmm? Eitanti. Eitanti.
ఈ విధంగా అయితే సాల్ట్ ఉన్న కారం అయితే రెండు అయితే మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత పైన అయితే రేకు వేసుకొని అయితే మొత్తం మిక్స్ చేస్తే జామకాయలు మొత్తం కట్ చేసినవన్నీ మిక్స్ అయిపోద్ది. తర్వాత టేస్ట్ చాలా సూపర్గా వస్తుంది. ఇవి మిక్స్ చేసిన జామకాయలు అయితే బౌల్ నుంచి అయితే ఇదిగో ఈ రేకు నుంచి అయితే మూత వేసేస్తున్నాను. మూత వేసుకొని అయితే మొత్తం మిక్స్ చేయాలి. ఇవైతే కొద్దిగా అయితే అవ్వలేదు, ఇంకా బాగా చెయ్యాలనుకుంటా. ఇవ వచ్చింది కదా, ఇంకా మిక్స్ అవ్వలేదు, ఇంకాస్త అయితే అయిపోయినట్ట. ఆపే. ఇవి మిక్స్ చేసుకుని జామకాయలు అయితే ఇది ఈ బౌల్లో కారము సాల్ట్ మిక్స్ చేసినాం కదా. ఇప్పుడు ఇవి తింటే చాలా సూపర్గా అనిపిస్తుంది.
ఈ విధంగా ఎంతమంది కట్ చేసుకొని ఉప్పు కారం తగిలించుకొని తిన్నారో కామెంట్ చేయండి. ఇది కేవలం రెండు జామకాయలు మాత్రమే. రెండు జామకాయలు జామకాయలకైతే చూడండి ఒక ప్లేట్ అయ్యేంత అయితే ముక్కలు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ముక్కల్ని మా ఊరి పిల్లలతో అయితే తింటాము. నేను ఒక్కడనే కాకుండా ఇదిగో నా పక్కనైతే తినడానికి రెడీగా వచ్చారు వీళ్ళు. ముందు చేసినవి కాకుండా అయితే మా ఊరి పిల్లలు అయితే మరో ఇంకో జామకాయ అయితే తెచ్చారు చిన్నది, కానీ అది కూడా పండిపోయింది. అందుకే అది కట్ చేసుకొని ఉప్పు కారం తగిలించుకొని అయితే ఇంకా మిక్స్ చేసినాను. చూడండి, ఇదైతే చాలా ఎక్కువ అయితే కారం తగిలించాను. ఈ కారం ఎక్కువ తగిలించింది అయితే చాలా కారం అయితే గట్టిగా వస్తుంది. కానీ ఇవి కూడా వదలము తినేస్తామా అంటుండ్రు. ఎంత కారమైనా కారం అనిపించట్లేదు కావాలా మా వాళ్ళకి, తినేస్తుండ్రు. చూడండి ఎంత కారం వేసినా కూడా ఈ ఈ పిల్లగాడైతే రెండోసారి చేసినా కారం ఎక్కువైపోయింది కదా, అదే తింటుండు. మా వాళ్ళు అయితే అసలు ఒగ్గట్లేదు కదా. ఆ మంత్రం కారం లేకపోతే టేస్టే ఉండదు అంటారు కదా, ఆ విధంగా అన్నట్టుగా అయితే వీళ్ళైతే తింటున్నారు. ఇలా ముక్కు చే ముక్కులు చేయడం వల్ల అయితే చాలా ఎక్కువ వచ్చింది కదా. ముక్కు ముక్కుల వల్ల ఎక్కువ ఎక్కువసేపు అయితే తినొచ్చు, అలాగే ఎక్కువ మంది అయితే పంచుకోవచ్చు.
Puno. Botra puno.